నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మే.
చాలా పెద్ద ఎత్తున ప్రత్తిపాడు, గుంటూరు వెస్ట్ నియోజకవర్గాల నుంచి వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో స్వచ్ఛందంగా వచ్చి చేరడం జరిగింది. వారందరూ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తాను. మా పార్టీ యొక్క సిద్ధాంతాలు, చంద్రబాబు నాయుడు గారి యొక్క మరి అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని విశ్వసించి వచ్చారు. వైసీపీలో జగన్ గారి పోకడలు, వారు చేసే కార్యక్రమాన్ని నీటి మీద రాతలాగా ఉన్నాయి, కానీ వాటిలో ఏది ఆచరణలో పెట్టకుండా ఆయన ప్రజలు మభ్యపెడతానని కూడా గ్రహించారు. ఈ సందర్భంగా చోడవరం గ్రామంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు, అదేవిధంగా పుత్తూరు గ్రామంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు, ముఖ్యంగా దళితులు, పుత్తూరు నుంచి ఉన్నటువంటి పుత్తూరు కాటన్ దళితులు మొత్తం ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా గతంలో మరి గుంటూరు వెస్ట్లో పనిచేసినటువంటి డివిజన్ అధ్యక్షులో పనిచేసినటువంటి నర్సయ్యను తోట రమేష్ కూడా ఈరోజు తిరిగి మరి వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీ సొంతింటికి వచ్చినటువంటి పరిస్థితి చూస్తున్నాము. రెడ్డిపాలెంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులు కూడా ఈరోజు పార్టీలో జాయిన్ అయ్యారు. ఏదేమైనప్పటికీ గుంటూరు రూరల్ మండలంలో పూర్తిగా వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. ఎక్కడ కూడా వైసీపీ జాడలు కూడా కనపడిన పరిస్థితికి ఈ పార్టీ వచ్చింది.